అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. మన జీవితంలో టైం అంటే ఏంటి? అసలు టైంని ఎలా తెలుసుకుంటాం? గడియారం చూస్తాం, క్యాలెండర్ చూస్తాం. కానీ మనం జీవిస్తున్నటువంటి కాలం నిజంగా మనదేనా? ఒక్కసారి ఆలోచించండి. మన పండుగలు, తిథులు, నక్షత్రాలు, ఋతువులు అన్నీ భారతీయ కాలమానం ఆధారంగా ఉంటాయి. కానీ మన స్కూళ్ళు, ఆఫీసులు, ప్రభుత్వ పత్రాలన్నీ జనవరి నుంచి డిసెంబర్ వరకే. అంటే భారతదేశం ఈరోజు రెండు కాలాల్లో జీవిస్తూ ఉంది. మన పండుగలు, పెళ్ళిళ్ళు, శుభ అశుభ కార్యాలన్నీ కూడా భారతీయ కాలంలో జరుగుతాయి. కానీ మన జీవితం, జీవనం, పరిపాలన మాత్రం విదేశీ కాలంలో జరుగుతూ ఉంది. ఒకటి మన సాంస్కృతిక కాలం. ఇది తిథులతో ప్రవహిస్తుంది, నక్షత్రాలతో కదులుతుంది, ఋతువులతో జీవిస్తుంది. మరొకటి పరిపాలనా కాలం. ఇది జనవరి, ఫిబ్రవరి క్రీస్తు శకానికి కట్టుబడి ఉంటుంది. ఈ రెండు కాలాల మధ్య మనం విభజితులమై ఉన్నాం. ఇదే మన ద్వంద్వ గుర్తింపు. అయితే ప్రశ్న ఏంటంటే, భారతదేశం తన సొంత కాలమానానికి మారగలదా? స్పష్టంగా చెప్పాలంటే ఇది అసాధ్యమేమీ కాదు, ఇది కల్పన కాదు, ఇది ప్రపంచం ముందే చేసి చూపించింది దీన్ని. జపాన్ యుగ నామాలతో కాలాన్ని లెక్కిస్తుంది. ఇజ్రాయెల్ హిబ్రూ కాలమానాన్ని వాడుతుంది. సౌదీ అరేబియాలో హిజ్రీ కాలమానం అధికారికంగా ఉంది. చైనా తన చంద్ర సౌర కాలమానాన్ని గ్రెగోరియన్ క్యాలెండర్తో కలిపి నడుపుతుంది. ఇవన్నీ వెనకబడిన దేశాలా? కాదే. ఇవన్నీ తమ గుర్తింపుని నిలబెట్టుకుంటూనే మిగతా ప్రపంచంతో కూడా కలిసి ముందుకు సాగుతా ఉన్నటువంటి నాగరికతలు. మనం మన కాలమానాన్ని వాడినంత మాత్రాన మనం ప్రపంచం నుంచి ఏమీ వేరుపడిపోము. భారతదేశానికి కొత్తగా కాలమానాన్ని కనిపెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఏమీ లేదు. మన దగ్గర ఇప్పటికే శక సంవత్సర కాలగణన విధానం ఉంది, ఖగోళ శాస్త్రం ఉంది, ఋతుచక్రాలు ఉన్నాయి, పంచాంగ సంప్రదాయం ఉంది. ఈ శక సంవత్సర విధానానికి ప్రాంతీయ పంచాంగ సంప్రదాయాలను కనుక కలిపినట్టయితే ఒక సంపూర్ణమైనటువంటి భారతీయ కాల వ్యవస్థ మనకు సిద్ధమవుతుంది. ఇక్కడ సమస్య సాధ్యాసాధ్యాల గురించి కాదు. మనకు అసలు ఆ ఉద్దేశం ఉందా, దీంట్లో స్పష్టత ఉందా, అంత చిత్తశుద్ధి ఉందా, ఆ నిబద్ధత ఉందా అన్నదే. నిజంగా ఈ మార్పు జరిగితే అసలు ప్రభావం ఎక్కడ కనిపిస్తుందో తెలుసా? పిల్లల్లో. పిల్లలు ఖగోళ శాస్త్రాన్ని పుస్తకాల్లో కాదు, ఆకాశంలోనే నేర్చుకుంటారు. ఇక ఇప్పుడు ఋతువులు సిలబస్ కాదు, జీవితంలో భాగం అయిపోతాయి. వ్యవసాయం, పర్యావరణం పాఠాలు కాదు, సహజ అవగాహనగా మారుతాయి. పండుగలు కేవలం సెలవులు కాదు, కాలశాస్త్ర పాఠాలుగా మారిపోతాయి. 1-2 తరాల్లో ఏం జరుగుతుందో తెలుసా? భారతీయుడు సమయానికి అధికార కేంద్రం పాశ్చాత్యమే అనేటువంటి భావాన్ని వదిలేస్తాడు. దీనికి నినాదాలు అవసరం లే, ప్రసంగాలు అవసరం లే, కేవలం ఆచరణ చాలు. ఇది ఒక నిశ్శబ్ద వలస రహితీకరణ. మాటల కంటే చర్యలతో, ఆచరణతో మార్పు తీసుకురావడం. అయితే చివరి ప్రశ్న, ఇది ఎప్పుడు జరుగుతుంది? సాంకేతికంగా అయితే ఇప్పటికిప్పుడు చేసేయచ్చు. సాంస్కృతికంగా మనకు కావాల్సినటువంటి చరిత్ర ఉంది, మన దగ్గర క్యాలెండర్ ఉంది, అన్నీ ఉన్నాయి, మనం దానికి సిద్ధంగా ఉన్నాం. ఇక మిగిలింది ఒకటే, రాజకీయ పరిపాలన ధైర్యం, పాలకుల పాలనాధికారుల నిర్ణయం అవసరం. ఈ మార్పుకి చట్టాలు అడ్డం కావు, సాంకేతికత అడ్డం కాదు. అడ్డుగా నిలిచింది ఒక్కటే, పాలకుల యొక్క నిర్ణయం. కాలాన్ని ఎవరు నిర్వచిస్తారో భవిష్యత్తుని వాళ్లే నిర్ణయిస్తారు. భారతదేశం తన కాలాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటే భవిష్యత్తు కూడా మనదే అవుతుంది. మీరేమంటారు? భారతదేశం తన కాలానికి తిరిగి రావాలా వద్దా? కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.